Hi friends, welcome to our channel. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు చాలామంది మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ కాలేదు. సో ఫ్రెండ్స్, కారణాలు ఏంటి అనే దానిపై వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. కంపల్సరిగా చేయూత పథకానికి సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో అలాంటి వారికైతే ఈ వీడియోలో ఒక సజెషన్ అనేది కంపల్సరిగా దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను జగన్మోహన్ రెడ్డి గారు అయితే అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది పొదుపు మహిళా సంఘాలు అయితే చాలామంది ఉన్నారు. ఈ సంఘాల్లో ఉండే మహిళలకు ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది లాక్ వేయడం జరిగింది. ఎవరైతే ఈ పొదుపు సంఘాల్లోని ఉండి ఈ చేయూత పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నారో అలాంటి మహిళలకు సో ఫ్రెండ్స్ లాక్లు అయితే వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అలాంటి వారు మీ యొక్క బ్యాంక్ వద్దకు వెళ్ళి మేనేజర్ గారితో లాక్ తీయమనేసి చెప్పుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, లాక్ను అనేది ఇమ్మీడియట్లీగా రిమూవ్ చేసి మీకనేది చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను మీకైతే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ విధంగా పొదుపు సంఘాల్లో ఉండి పొదుపు కడుతుంటారో అలాంటి వారికైతే లాక్ వేయడం జరిగింది. లాక్ రిమూవ్ చేసి మీ యొక్క చేయూత డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చును. మంచి.